నమస్కారాలు. ఇవాళ నుంచి వచ్చే వారం రోజుల పాటు రాజానగరం, రాజమండ్రి గ్రామీణం, రాజమండ్రి నగరం ఈ మూడు నియోజకవర్గాల్లోని పెద్ద ఎత్తున ఈ నెల 21వ తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వారం రోజుల పాటు జగనన్న జన్మదిన వారోత్సవాలు, ఊరు వాడ సంబరాలు అనేటువంటి నినాదంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏదైతే ప్రతి ఇంట్లోని కూడా ఒక పండగ కింద ఇవాళ ప్రజలందరూ కూడా జీవిస్తూ ఉన్నారు. మరి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు నాడు మరి వారం రోజులను కూడా ఆ ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తపరచాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి ఇవాళ నుంచి వారోత్సవాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. రాజమండ్రి నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త, మా కుటుంబానికి అత్యంత ఆప్తులు, ఆత్మీయులు శివరామ సుబ్రహ్మణ్యం గారు పూర్తిగా ఈ కార్యక్రమాల్ని వారి భుజస్కంధాల మీద వేసుకుని మరి ఒక కార్యాచరణ చేయడం, మరి మా అందరినీ కూడా అందులో కార్యోన్ముఖులను చేసి మరి ఇందులో మాకు కూడా భాగస్వాముల్ని చేయడం చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటి రోజు ఇవాళ దైవ కార్యక్రమంతో ప్రారంభం చేయాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా ప్రజల యొక్క ఆశీస్సులు ఎంత అవసరం, మరి భగవంతుడి యొక్క ఆశీస్సులు, దీవెనలు కూడా అంతే అవసరం అనేటువంటి ఉద్దేశంతో రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో మరి ఇక్కడ శివభక్తులు బత్తుల బలరామకృష్ణ గారి యొక్క నేతృత్వంలో మరి పెద్ద ఎత్తున ఇక్కడ ఏదైతే ఒక దేవస్థానాన్ని, ఒక దేవాలయాన్ని నిర్మాణం చేశారో ఓం శక్తి పీఠం.
వారి యొక్క నేతృత్వంలో ఇక్కడ మొట్టమొదటి రోజు శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క హోమంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి లక్ష్మీదేవి కానీ గణపతి కానీ ఇద్దరూ కూడా మరి సహజంగా ఏదైతే ప్రభుత్వానికి అనేక రకాలుగా ఆటంకాలు కలిగించేటటువంటి ప్రయత్నాలు ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయో, వేళ 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుడితే పేదలకై మంచి చేయడం కోసం మరి అనేక మంది చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో మరి ఆ కార్యక్రమాన్ని అడ్డుపడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి కేవలం ఈవేళ ఇళ్ల పట్టాలు మాత్రమే కాదు, అనేక సంక్షేమ పథకాలకి వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ మరి ఆటంకాలని విఘ్నాల్ని కలిగించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో విఘ్నాలకి అధిపతి అయినటువంటి గణపతిని ఈవేళ ఇక్కడ ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ విఘ్నాలన్నింటినీ కూడా తొలగించి పేదవాడికి మంచి చేయాలి అనేటువంటి సంకల్పంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారో మరి వారికి తోడుగా నిలవాలి దేవుడు అని చెప్పి ఈవేళ లక్ష్మీ గణపతి హోమాన్ని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటుగా రుద్రహోమం ఏదైతే శత్రువులు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన యొక్క పాలనని అడ్డుపడడం కోసం చేస్తూ ఉన్నటువంటి ప్రయత్నాలన్నింటినీ కూడా విఫలం చెందాలి అని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తూ మరి రుద్రుణ్ణి ఆరాధించేటట్టుగా ఇక్కడ రుద్రహోమం చేయడం జరుగుతూ ఉంది. మరి వాటితో పాటుగా ఆయుష్ హోమం, ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాత్రమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి యొక్క ఆరోగ్యం కోసం తాపత్రయపడతా ఉన్నారు, కరోనా లాంటి కష్ట సమయంలో ప్రజలు అనేక రకాలుగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటా ఉన్నటువంటి తరుణంలో దేవుడు ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని చెప్పి, ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి వారి యొక్క ఆయుష్ను పెంచేటటువంటి విధంగా దేవుడి యొక్క ఆశీస్సులు దీవెనలు ఉండాలని చెప్పి మరి ఆయుష్ హోమాన్ని కూడా ఇక్కడ చేపట్టడం జరుగుతుంది ఇవాళ. మరి ఈవేళ ప్రారంభమైనటువంటి కార్యక్రమాలు రాబోయేటటువంటి ఈ నెల 21వ తారీఖు నాటి వరకు కూడా కంటిన్యూ అవుతాయి. ఒక పక్కన ఇక్కడ ఇదే ప్రాంతంలో ఇదే ప్రాంగణంలో ఒక పక్కన దైవ కార్యక్రమాలు, హోమాలు, యాగాలు, పూజలు, సకల దేవతల్ని దేవుళ్ళని అందరినీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధిలో, సంక్షేమంలో, అవినీతి రహిత పాలనలో ముందుకు తీసుకెళ్లేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని, మరింత ఆరోగ్యాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి ఇక్కడ అన్ని దేవతలకి, దేవుళ్ళని కూడా ఆరాధించేటటువంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. వీటితో పాటుగా రేపటి నుంచి కొన్ని యువకుల్ని, క్రీడాకారుల్ని ప్రోత్సహించేటటువంటి కార్యక్రమాలు కానీ, అలాగే రక్తదాన శిబిరాలు వంటి సేవా కార్యక్రమాలు కానివ్వండి, అలాగే రైతుల్ని ఇక్కడ మనకున్నటువంటి ప్రత్యేకతల్ని, నర్సరీ రంగాన్ని ప్రతిబింబించేటటువంటి విధంగా కార్యక్రమాలు కానివ్వండి, వాటితో పాటు ఈరోజు ఏదైతే ప్రభుత్వం ముఖ్యంగా మహిళలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీ మైనారిటీలకి పెద్దపీట వేస్తూ ఉందో, మరి దానికి ఆ మహిళలు ప్రభుత్వం పట్ల వారికి ఉన్నటువంటి అభిమానాన్ని కూడా చాటేటటువంటి విధంగా పాదయాత్రలు కానివ్వండి, ఇవన్నీ కూడా రేపటి నుంచి 21వ తారీఖు నాడు వరకు జరుగుతుంది. మరి చుట్టుపక్కల ప్రాంత ప్రజలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా ఇక్కడ జరిగేటటువంటి దైవ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయమని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అంత చక్కగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మరి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా బత్తుల బలరామకృష్ణ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ చక్కటి ఏర్పాట్లు చేసి మరి దైవ కార్యక్రమం చక్కగా జరిగేటట్టు చూసినందుకు ఆయనకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఆధ్యాత్మిక కార్యక్రమం, రేపటి నుంచి సేవా సహాయ కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం వరకు కూడా మరి చాలా విజయవంతంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. ఇందులో క్రీడ, ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా క్రీడా పోటీలు కానివ్వండి, సేవా కార్యక్రమాలు కానివ్వండి, సహాయ కార్యక్రమాలు కానివ్వండి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానివ్వండి, సర్వమత ప్రార్థనలు కానివ్వండి, అలాగే రక్తదాన శిబిరాలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం రోజున పెద్ద ఎత్తున మెగా బ్లడ్ క్యాంపు, అలాగే రాజమహేంద్రవరం రూరల్, రాజానగరం నియోజకవర్గాలలో, ఈ మూడు నియోజకవర్గాలలో గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో మరి సచివాలయ దినోత్సవం పేరుతో పెద్ద ఎత్తున కేక్ కటింగు, సహాయ సేవా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రజలు, మహిళలు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాల్ని మరి ఏర్పాటు చేసుకోవడం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకే ఒక సంతోషం, శుభదాయకం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు విజయవంతం అవడానికే ఈ రోజు నుంచి దైవ కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా బత్తుల బలరామకృష్ణ గారికి నేను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా రాజమండ్రి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు వారికి thanks చెప్పుకుంటూ, ఈ కార్యక్రమం ఈ రకంగా రూపొందించే విధంగా జక్కంపూడి రాజాబాబు ఎటువంటి అవాంతరాలు ఎదురవ్వకుండా తన నాయకత్వంలో ఈ నియోజకవర్గమే కాదు ఈ జిల్లా అంతా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కాంక్షించే వాళ్ళలో మేము కూడా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.